pap smear అంటే గర్భాశయ ముఖద్వారం నుంచి వచ్చే సిక్రీషన్స్ని మైక్రోస్కోప్ కింద చూసి దాంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, హార్మోన్స్ లెవెల్ ఎలా ఉన్నాయి, అలాగే ఏమైనా ప్రీ క్యాన్సరస్గా ఉండే లీజన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా అని చూసే టెస్ట్. ఇది ఎవరు చేస్తారు, ఎప్పటి నుంచి చేసుకుంటారు అంటే ఏ అమ్మాయి అయినా ఒక్కసారి రిలే ఇండియాలో మనకి రిలేషన్షిప్ స్టార్ట్ అయిన తర్వాత చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వేరే కంట్రీస్లో అయితే వాళ్ళు పంతొమ్మిది పద్దెనిమిది ఏళ్ళ నుంచి మొదలెట్టి ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు. మనకి సంవత్సరానికి ఒకసారి చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అదే ఒకటి పార్ట్నర్ ఉండి you are very clear అది ఒక పార్ట్నరే అనుకున్నప్పుడు తర్వాత కొన్ని సంవత్సరాలు మూడు నెగిటివ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అంటే అంతా నార్మల్గా ఉంది అనుకుంటే దాని తర్వాత ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి ప్యాప్స్మియర్ చేసుకోవచ్చు. ఎప్పటి వరకు చేయాలి? Life long you will have to continue every three years pap smear if it is one partner అనమాట. సో ఇది మనకి menopause, especially menopause and post మెనోపాజల్లో చాలా ఇంపార్టెంట్. ప్రీ క్యాన్సరస్ లీషన్స్ని తొందరగా పట్టుకుని దానికి కావలసినట్టుగా మందులు కానీ లేక చిన్న చిన్న సర్జరీస్తోనే మనం ట్రీట్మెంట్ చేసి క్యాన్సర్ వరకు వెళ్లకుండా మనం నివారించవచ్చు. ఎందుకని ఇది చాలా ఇంపార్టెంట్ అంటే హెచ్పివి అనే ఇన్ఫెక్షన్ వల్లనే మనకి ఈ క్యాన్సర్ సర్విక్స్ అనేది వస్తుంది. ఈ గర్భాశయ ముఖ ద్వారా వచ్చే క్యాన్సర్నే క్యాన్సర్ సర్విక్స్ అంటాము. ఒట్టి క్యాన్సర్ సర్విక్సే కాకుండా క్యాన్సర్ వెజైనా, క్యాన్సర్ వల్వా, అలాగే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్, కొన్ని కొన్ని రకాల వాట్స్, అలాగే రెక్టల్ ఏనల్ క్యాన్సర్స్ కూడా ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సో కాబట్టి ఈ ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి టెస్టింగ్ కూడా చేస్తే మనకి హై రిస్క్ హెచ్పివి ఉంటే ఏవైతే క్యాన్సర్కి దారితీస్తాయో వాటి గురించి ఒక అవగాహన వస్తుంది. అసలు ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనకి WHO ఏం చెప్తుంది అంటే అది మనకి వ్యాక్సిన్ అనేది చాలా important. Everyone from nine years to ten years till forty five years should receive the vaccine. అంటే తొమ్మిది నుంచి పదిహేను ఏళ్ళు వాళ్ళ వాళ్ళకి రెండు డోసెస్ అవసరము, దాని తర్వాత మూడు డోసెస్ అవసరం. సో ఫస్ట్ డోస్ తీసుకుని తర్వాత రెండు నెలల తర్వాత ఇంకొకటి, ఇంకో నాలుగు నెలల తర్వాత ఇంకోటి తీసుకుంటే ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ రాకుండా నివారించవచ్చు. ఇవి వచ్చినా కూడా అన్ని రకాల హై రిస్క్ ఉండవు కాబట్టి వాటిని కూడా నివారించవచ్చు. సో ఈ వ్యాక్సిన్ వల్ల ఈ infections pre cancerous and cancerous వెళ్లకుండా మనం నివారించవచ్చు. సో అందరూ హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ప్రతి సంవత్సరం pap స్మియర్ టెస్ట్ చేసుకుని అలాగే H P V testing every five years చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.